తమ పూర్వీకుల నుండి వస్తున్న భూమిని కొందరు ఆక్రమించుకుని వెంచర్లు వేస్తున్నారని ఆరోపిస్తూ వినుకొండ ఎన్టీఆర్ కాలనీకి చెందిన పఠాన్ గన్నిబీతో పాటుగా కుటుంబ సభ్యులు వెల్లటూరు రోడ్లోని గుడ్షపర్ పాఠశాల సమీపంలో సర్వే నెంబర్ 253-2-1A అలాగే 253-2-1C లోని భూమిలో టెంట్ వేసుకొని ధర్నాకు దిగారు. 1939లో పఠాన్ ఆవులాబీ 3 ఎకరాల 2 సెంట్ల భూమిని కొనుగోలు చేశారని, 1966లో మేనకోడలు పఠాన్ గన్నీబీకి రాసిచ్చారని బాధితులు తెలిపారు. ఔలాబీ మరణం అనంతరం ఈ భూమిలో వివాదాలు కొనసాగుతున్నాయని, అప్పటి నుండి ఇప్పటి వరకు అధికారులకు సమస్య పరిష్కరించాలంటూ అర్జీలు సమర్పించామన్నారు. సమస్య పరిష్కారం కాకుండానే కొందరు భూమిని ఆక్రమించి వెంచర్లు వేయడంపై ధర్నాకు దిగామన్నారు. విషయం తెలుసుకున్న రెవెన్యూ శాఖ అధికారులు సంఘటనా ప్రాంతానికి చేరుకొని ఇరు వర్గాలను తహసీల్దార్ కార్యాలయానికి రావాలని ఆదేశించడంతో బాధితులు ధర్నా విరమించారు. భూ వివాదంలో వాస్తవాలు అధికారులు తేల్చాల్సి ఉంది.
గండిబి నా పేరు, ఎన్టీఆర్ కాలనీ. అవులాబి మా మేనత్త మా కాడనే ఉంది ఎప్పటి నుంచి. నేను 12 సంవత్సరాల అమ్మాయి. మేనత్త మా నాన్న మా కొనిస్తే నీ ఎందుకు మీ ఇది అని మాకే ఇచ్చింది. నా పొలం మాకే ఇచ్చింది. ఆడపిల్ల చేసింది, నువ్వు చేసిన బాబు అని మా నాన్న కొని పెడితే అప్పుడు ఇచ్చింది అయ్యా మాకు.
నమస్కారం అండి, మాది ఎన్టీఆర్ కాలనీ. ఈ పొలం మాదే. మా నాన్న ఏమో కొనిపెట్టాడు మా అత్తకి. ఆమె మానసికంగా బాగలేక ఉంటే, ఆమె బాగలేని పరిస్థితి అయితే మంచంలో పడ్డా కానీ మేమే చూసుకున్నాం. మా దగ్గర ఉంది మా మేనత్త. ఆమెకి ఏ పెళ్లి పెటాకులు లేవు అని ఆమె పరిస్థితి బాగలేక మా నాన్న పొలం కొనిపెట్టాడు. ఆ పొలం మా నాన్నే చూసుకున్నాడు. అన్ని కర్మకాండాలు మట్టి అని అన్ని చేశాడు. మంచంలో ఉన్న కానీ చూసుకున్నాడు కన్న బిడ్డలాగా. అందుకోసం నీ పొలం నీకే ఇస్తున్నానయ్యా అని 1996లో మా పెద్దక్క ఆమె గన్నిబ్బికి మా మేనత్త రాసిచ్చింది. రాసిస్తే మా పొలంలో మేమే ఉన్నామని మేము అనుకున్నాం. తర్వాత ఏం జరిగిందో ఏమో, ఏ ఊరు తీసుకున్నారు కాగితాలు ఏమో మాకైతే తెలీదు. వాళ్ళ కాళ్ళ సృష్టించుకొని కాగితాలు వాళ్ళే మాకు డబ్బు పలకబుడితోటి వాళ్ళ అందరి వాళ్ళ అండతోటి వాళ్ళు ఇది చేసుకున్నారు. ఎంచర్ వేసుకొని ప్లాట్లు వేసుకుంటున్నారు. అది అంతకుముందు ఇది 20 సంవత్సరాల నుంచి, గతంలో 20 సంవత్సరాల నుంచి ఇది జరుగుతూనే ఉంది. పంచాయతీలు జరిగినాయి. మాకు డబ్బులు ఇస్తామన్నా కానీ మేము తీసుకోమని అన్నాము. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ అన్న, లోకేష్ గారు, మా జీవి మా వినుకొండ ఈ జీవి ఎమ్మెల్యే గారు జీవి ఆంజనేయులు గారు మాకు దయచేసి న్యాయం చేయాలనుకొని మేము మనసు పూర్తి కోరుకుంటున్నాం.
కబ్జాదారుల నుంచి మమ్మల్ని కాపాడాల్సిందిగా కోరుకుంటున్నాం ఎమ్మెల్యే గారికి. ఈ పొలం ఎవరు రిజిస్టర్ చేయలేదు, ఎవరు అమ్మలేదు. అక్రమంగా మా పొలంని దోచుకొని దాదాపు 20 సంవత్సరాల నుంచి ఈ భూమి, ఈ పొలంది మాకు చాలా పేచీల్లో చాలా గొడవలు జరిగాయి. అయినా అక్రమంగా ఈ పొలము మాది అని వీళ్ళు కాగితాలు ఏం తెచ్చుకున్నారో ఏమో.
గతంలో మాకు కొట్టారు కూడా వాళ్ళు.